శివలింగంకెళ్ళి చూసుకో.
ఓకే, చిన్న మీరు వెళ్ళండి. వెళ్తున్నాడు లుక్స్.
కరెక్ట్ చేసుకోవాలి. ఏది కరెక్ట్ ఉంటే దాన్ని సెలెక్ట్ చేయాలి.
Cut.
Gold.
Gold.
Rolling action.
చెల్లి లే చెల్లి, చెల్లి లే చెల్లి.
ఏమైందిరా మీ చెల్లికి?
అన్నం తినలేదురా.
ఒంట్లో బాగాలేదారా?
కాదురా, వారం రోజుల నుండి అన్నం తినలేదురా.
అవునా, సరే మా ఇంటికి అన్నం తీసుకో.
కట్ కట్. ఉండు.
యాక్షన్.
ఒక్క నిమిషం.
యాక్షన్.
రే సూరి మీరంతా శ్రద్ధగా వినండి.
అన్నా, అన్నా,
ఇటువైపు ముందుకెళ్ళాక పాత శివాలయం వస్తుంది. ఆ శివాలయం దగ్గరికి వెళ్ళి ఈ శివలింగం ఉన్న దండను చూపించండి. ఈ దండకున్న శివలింగం ఎటువైపు ముఖ ద్వారం చూపెడితే అటు రాజుల కోట వస్తుంది. వెళ్ళండి, తొందరగా వెళ్ళి పని పూర్తి చేసుకొని రండి.
కూర్చుంటే ఓకేనా?
నిలబెడితే రాదు, కూర్చుంటే బాగుంది.
కూర్చుంటే ఫ్రేమింగ్.
యాక్షన్.
ఏంట్రా
అన్నా, పెద్దరాజు కూతుర్ని గోల్డ్ గారికి ఇచ్చి నిశ్చితార్థం చేస్తున్నారన్నా.
నన్ను కాదని వాడికిచ్చి ఎలా చేస్తారో నేను చూస్తాను. తిను బండి తీరా.
మూమెంట్ ఇచ్చారుగా, పోయి.
ఆపే ఆయాసని ఆపి చెప్తాను.
కవలికలే మార్చాలి, శారీరక కదలికలు ఎక్కువ చేయకూడదు.
కొంచెం చిన్నటి బైక్
ఆగు అక్కడ.
రోలింగ్.
ఆగు అక్కడ.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఆగు అక్కడ. నువ్వు చెప్పే సమాధానం నాకు చెప్పే సంబంధం
సమాధానం తెలుసు.
నాకు తెలుసు.
శివలింగంతో ఉన్న దండకి, వచ్చే పౌర్ణమి రోజున, కాశీలో ఉన్న అఘోరాలను కలుగు, దానికి సమాధానం దొరుకుతుంది.
శివలింగంతో ఉన్న దండకి వచ్చే పూర్వం రోజున కాశీలో ఉన్న అఘోరలు కలుగు. దానికి సమాధానం దొరుకుతుంది.
వెళ్ళు ఇక్కడి నుంచి.
వెళ్ళు.